Bigg Boss house లో కొనసాగుతున్న నిఖిల్, బిగ్ బాస్ బయట కొనసాగుతున్న శ్రీముఖి, వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి ఫ్రెండ్స్. అంతేకాకుండా చాలా షోస్ లో కూడా వీళ్ళిద్దరూ పార్టిసిపేట్ చేసిన సంగతి తెలిసిందే. అలాంటిది ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లోకి శ్రీముఖి అడుగుపెట్టింది. ఇక ఏకంగా శ్రీముఖి నిఖిల్ ని నుంచి ఒక ప్రామిస్ అయితే తీసుకుంది. ఇక అసలు విషయానికి వస్తే ఇదంతా లైవ్ లో చోటు చేసుకుంది. ఇక హౌస్ లో ఉన్న అంతమంది కంటెస్టెంట్స్ ఉన్న వాళ్ళందరినీ వదిలేసి కేవలం నిఖిల్ ని పక్కకు తీసుకెళ్లి మరీ రిక్వెస్ట్ చేస్తుంది. ఇంతకీ ఏమని రిక్వెస్ట్ చేస్తుందో తెలుసా? అరే నిఖిల్, ఇప్పటి వరకు ఆడిన నీ ఆట ఒకెత్తైతే ఇక ఈ రెండు వారాలు నీ ఆట మరొకెత్తులా ఉండాలి. ఆల్రెడీ నువ్వు ట్రోఫీ ఎత్తే వరకు వచ్చేసావు, కానీ ఒక్క మైలు దూరంలోనే ఉన్నావు అంటే అరే నాకు ఆడే ఛాన్స్ ఎక్కడిచ్చారా, ప్రతిసారి గత మూడు వారాల నుంచి నన్ను టాస్కులు ఆడనివ్వకుండా తీసేశారు అంటే అయిపోయింది అయిపోయింది. కానీ ఈ రెండు వారాలు కూడా నువ్వు ఎలాగ ఆడతావంటే నీ అమ్మ నిఖిల్ గాడు ఏం ఆడుతున్నాడురా బాబు అంటూ బయట చెప్పుకోవాలరా, నాకైతే ఈ ఫేవరిజం చెయ్యి చాలు అంటే ఇక నిఖిల్ అయితే ప్రామిస్ చేసి నీకు నేను మాటిస్తున్నాను కదా, అమ్మ కూడా అదే కోరుకుంటుంది, అంతేకాదు బయట జనాలు కూడా అదే కోరుకుంటే వాళ్ళ కోసం ఎంత కష్టమైనా పడి ఈ రెండు వారాలు గేమ్ ఆడతాను, నీకు మాటిస్తున్నాను, నేను బయటకు వచ్చేటప్పుడు ట్రోఫీ ఎత్తే బయటకు వస్తాను అంటూ నిఖిల్ శ్రీముఖి చేతిలో చెయ్యి వేసి మరీ ప్రామిస్ చేసి చెప్పాడు. మరి మొత్తానికి హౌస్ లో అంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చినా ఎవరు నిఖిల్కి ఇంత సపోర్ట్ గా మాట్లాడలేదు. కానీ శ్రీముఖి అయితే నిఖిల్కి వెళ్తూ వెళ్తూ మంచి బూస్టప్ ఇచ్చింది. నువ్వేరా ఈ సీజన్ తోపు, రెండు వారాలు ఉన్నాయి కానీ ఇవి బయటున్న నిఖిల్ గాడు వేరు, లోపలున్న నిఖిల్ గాడు వేరు అనుకోవాలరా. ఏదేమైనా సరే ట్రోఫీ తీసుకొస్తావని నేను, నాతో పాటు అమ్మ, అలాగే నీ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నామంటూ చెప్పుకొచ్చింది. మరి మొత్తానికి శ్రీముఖికి ప్రామిస్ చేసిన నిఖిల్ అయితే నిజంగానే ట్రోఫీ ఎత్తుతాడా లేకపోతే గౌతమ్ ఎత్తుతాడా అనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.